హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. పివి నరసింహారావు భారత రాజకీయ రంగంలో ఒక అరుదైన నేత. అలాగే 1921 జూన్లో కరీంనగర్లో జన్మించిన పివి నరసింహారావు గారు మరి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అప్పట్లో ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. అలాగే 1957 నుంచి 1972 వరకు మరి మందని ఎమ్మెల్యేగా, మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా కూడా బాధ్యతలను నిర్వర్తించడం జరిగింది. అలాగే బూర్గుల రామకృష్ణారావు గారి దగ్గర మరి శిష్యుడిగా చేరటం జరిగింది. అలాగే 1971 నుంచి 73 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి బాధ్యతలు నిర్వహించడం జరిగింది. అలాగే 1991లో వచ్చిన దేశంలోని సంక్లిష్ట పరిస్థితులు అలాగే సంక్షోభం నుంచి గట్టెక్కించడానికి మరి ప్రధాని పదవి బాధ్యతలను చేపట్టిన తర్వాత భారతదేశాన్ని మరి మానవ అభివృద్ధి పథంలో ఎక్కువ నిర్ణయాలు తీసుకొని భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం జరిగింది. అయితే 2004 డిసెంబర్ 23న మరి ఆయన మరణించడం జరిగింది. ఆయన సేవలకు గుర్తింపుగాను భారత ప్రభుత్వం 2024లో మరి భారతరత్న పురస్కారాన్ని ఆయనకు ఇవ్వడం జరిగింది. అయితే ఆయన సేవలు భారత ప్రజలకు విశిష్టంగా అలాగే స్ఫూర్తిగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఆయన మరణించిన సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళి అర్పిస్తూ, అలాగే పివి నరసింహ గారి సేవలను గుర్తిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు ఆయన్ను స్మరించుకోవాలని కోరుతూ thank you.